అప్రజాస్వామికమైనటువంటి విధానాలు. ఎందుకంటే ఈ పదం ఎందుకు వాడుతున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పదే పదే ప్రజాస్వామ్య విలువల్ని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఈ మధ్య కాలంలో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మాకు మెజార్టీ లేని చోట మేము పోటీ కూడా చేయమనే రీతిలో ఆయన చెప్పిన మాటలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. రాష్ట్రంలో పరిస్థితులు, దాంతో పాటుగా ముఖ్యంగా గుంటూరు నగరంలో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు మూడవ తారీఖున జరుగుతూ ఉంటే, ఆ జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించి నేను నిజంగా సూటి చేస్తా ఉన్నా, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లో తెలుగుదేశానికి కానీ దాని మిత్ర పక్షానికి సంబంధించి మెజార్టీ లేదనే విషయం స్పష్టంగా తెలిసినప్పుడు కూడా.